హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వచ్చేసి కలర్ పోయినటువంటి రోల్డ్ గోల్డ్ వాటికి, అదేవిధంగా వన్ గ్రామ్ గోల్డ్ వాటికి ఇంట్లోనే ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా మెరుగు ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదండి ఎంత నల్లగా అయిపోయిందో. దీన్ని రెండే రెండు నిమిషాలు మనము చక్కగా మెరుగు పెట్టుకోవచ్చండి. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదండి, ఇంత నల్లగా ఉన్నదాన్ని మనము బాగా మెరిసిపోయేలాగా ఇంట్లో ఉండే వస్తువులతోటి మనము ఈజీగా మెరుగు పెట్టుకోవచ్చండి. మెరుగు పెట్టాక ఎలా ఉందో మీకు ఒక క్లిప్ చూపించి ఆ తర్వాత నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదండి, మెరుగు పెట్టాక ఇది బాగా వేడిగా ఉంది. కొద్దిగా చల్లారిన తర్వాత నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మెరుగు పెట్టిన తర్వాత ఇలా ఉందండి. మీకు ఒక క్లిప్ చూపించి తర్వాత నేను ప్రాసెస్ అంతా చూయిద్దామని చెప్పి చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడే షాప్ నుంచి కొని తెచ్చిన దానిలాగా ఎంత బాగా మెరిసిపోతుందో. ఈజీగా మనము ఇంట్లోనే మెరుగు పెట్టుకోవచ్చు రోల్డ్ గోల్డ్ వాటికి, అదేవిధంగా వన్ గ్రామ్ గోల్డ్ వాటికి. మళ్ళీ సిక్స్ మంత్స్ వరకు అస్సలు కలర్ పోదండి. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా మెరుస్తుందో. అది కూడా ఇంట్లో దొరికే వాటితోనే, బయట నుంచి కొని ఏమీ తెచ్చుకోకుండా ఆల్రెడీ మనకి ఇంట్లోనే ఉండే వస్తువులతోటి మనము మెరుగు పెట్టుకోవచ్చు. దగ్గర నుంచి చూస్తున్నాను చూడండి, డిజైను డిజైన్లో కూడా మనకు ఎంత చక్కగా మెరుగు పట్టుకుందో చూస్తున్నారు కదండి. కలర్ పోయాయని చెప్పి పక్కన పడేస్తూ ఉంటాం కదండి మనము. అలా కాకుండా మళ్ళీ సిక్స్ మంత్స్ వరకు కలర్ పోకుండా మనం ఇంట్లోనే గోల్డ్ కవరింగ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా ఎల్లోయిష్గా ఉంది అనుకుంటే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోండి. ఒకటి రెండు సార్లు క్లీన్ చేస్తే మనకు మంచిగా గోల్డ్ కలర్లోకి వస్తుందండి. ఇక ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందో చూస్తున్నాను చూడండి, చాలా బాగుంది కదండి. మనము చాలా కాస్ట్ పెట్టి కొని ఉంటాం కదండి వీటిని. ఒక్కసారికి మనం పక్కన పడేయకుండా మళ్ళీ మళ్ళీ ఏం చక్క వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి, మెరుగు ఎలా పెట్టుకోవాలో. దీనికోసం ఒక చిన్న బౌల్ తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఏవైనా సరే మనం మెరుగు పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత వంట సోడా తీసుకోవాలండి. మనం దోశలో, బజ్జీలలో వేస్తూ ఉంటాం కదండి వంట సోడా. వంట సోడా తీసుకోవాలండి. ఇందుట్లోకి ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. మనం నిమ్మరసాన్ని పిండిన వెంటనే ఈ విధంగా నురగలాగా వస్తుందండి. చాలా చక్కగా పనిచేస్తుందండి ఈ మెథడ్ అయితే, డెఫినెట్గా ట్రై చేయండి.
ఇక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే చైన్కు ఉన్నటువంటి బ్లాక్నెస్ అంతా కూడా కొద్ది కొద్దిగా రిమూవ్ అయిపోతుంది. అదేవిధంగా మనం మెరుగు పడతాం కదండి, అప్పుడు చక్కగా మెరుగు పట్టుకుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక అరచెక్క అయితే సరిపోతుందండి మనం తీసుకున్నటువంటి ఒక చైన్కి. అదేవిధంగా మీరు బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, నెక్లెసెస్ ఎక్కువగా మెరుగు పెట్టుకోవాలనుకున్నట్లయితే ఒకటి లేదా ఇంకా ఎక్కువ వస్తువులు అయితే రెండు నిమ్మకాయల వరకు తీసుకోండి. నేనైతే అరచెక్క తీసుకున్నాను. ఇక ఒక స్టీల్ గిన్నె తీసుకోండి, సిల్వర్ గిన్నె వద్దండి, స్టీల్ గిన్నె తీసుకోండి. కంపల్సరీ స్టీల్ గిన్నె తీసుకోవాలి. ఇందుట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని, సోప్ ఉంటుంది కదండి, ఖచ్చితంగా సోప్ తీసుకోండి. సర్ఫ్ తీసుకోవద్దండి, సోపే తీసుకోవాలి. బట్టల సోప్ ఉంటుంది కదండి, మనం బట్టలు యూస్ వాష్ చేయడానికి యూస్ చేసేటువంటి సోప్ ఉంటుంది కదండి, అది కొద్దిగా తీసుకోండి. సర్ఫ్ అయితే అసలు తీసుకోవద్దండి. నేను యూస్ చేసేటువంటి సోప్ వచ్చేసి త్రిబుల్ ఎక్స్ అండి. ఏ సోప్ అయినా పర్లేదండి, సోప్ అయితే మనకు సరిపోతుంది. అంతా కూడా ఇది బాగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మీరు మన వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నాకు ఎనర్జెటిక్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను, మంచి మంచి టిప్స్ మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. చూస్తున్నారు కదండి, మనము వంట సోడా నిమ్మరసంలో వేసాం కదండి, కొద్దిగా బ్లాక్నెస్ అంతా రిమూవ్ అయిపోయింది. ఇక మనము దీనికి మరుగు పట్టుకుందాం. ఇక మనం సోప్ వాటర్లో వేసుకున్న తర్వాత ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ వచ్చేసి పసుపు అండి. పసుపు కొద్దిగా ఎక్కువే తీసుకోండి, మంచి కలర్ వస్తుంది మనకి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా. ఇక మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇక దీన్ని కొద్దిసేపు అస్సలు ఏమీ కదిలించొద్దండి. ఫ్లేమ్ మనకు హైలో ఉండాలి, సిమ్లో పెట్టుకోవద్దండి. హైలో ఉంచి మనము దీన్ని ఒక్కసారి జస్ట్ అలా కలబెట్టేసి మనము మళ్ళీ మళ్ళీ ఏం కదపకుండా జస్ట్ ఒక్కసారి ఈ విధంగా కలబెట్టేసుకొని ఇక మధ్య ఏమి కలబెట్టకుండా ఒక లిడ్ని క్లోజ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, మీరు ఫ్లేమ్ అనేది హైలో ఉంచుకోండి, ఎందుకంటే మనకి ఇది పొంగు రావాలి. జస్ట్ మనం స్టవ్ మీద పెట్టినప్పుడే కలబెట్టుకోవాలండి, ఏం కలిపినా కూడా మళ్ళీ మధ్య మధ్యలో అస్సలు కదపకూడదండి. ఈ విధంగా ఫ్లేమ్ హైలో ఉంచుకొని ఇక లిడ్ క్లోజ్ చేసుకుందాం. ఇక ఇది బాగా పొంగు వచ్చేంత వరకు కూడా అస్సలు కదపొద్దండి. మంట హైలోనే ఉంచుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడాను. కొద్దిసేపటికి ఈ విధంగా పొంగులాగా వస్తుంది మరుగుతూ.
ఇప్పుడు మనం కదపాలండి. మనము స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు జస్ట్ ఒక్కసారి కదిపి ఆ తర్వాత పొంగు వచ్చేంత వరకు అస్సలు కదపకుండా ఉండాలి. ఇప్పుడు మనం కావాలంటే దీన్ని చక్కగా కదుపుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పొంగు వచ్చినప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఇది రెండు పొంగులు రావాలండి, అప్పుడే మనకు మంచి కలర్ వస్తుంది చైను. చూస్తున్నారు కదండి, ఇప్పటికే మీకు డిఫరెన్స్ అయితే అర్థమైపోయింది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మెరిసిపోతుందో. డైరెక్ట్ ఇది చేత్తో పట్టుకోవద్దండి, కాలిపోతూ ఉంటుంది ఇది. ఇంకొక పొంగు రావాలండి. ఇంకొక పొంగు వస్తే మనకు చక్కగా చైన్కి అయితే మంచి కలర్ వస్తుంది. ఇది ఓన్లీ చైన్స్కి మాత్రమే కాదండి, నెక్లెస్కి, ఇయర్ రింగ్స్కి, లాంగ్ చైన్స్కి ఏవైనా సరే రోల్డ్ గోల్డ్ లేదా వన్ గ్రామ్ గోల్డ్కి. ఈ నేను చూపించే మెథడ్ గోల్డ్కి అయితే అస్సలు కాదండి, ఓన్లీ రోల్డ్ గోల్డ్కి, అదేవిధంగా వన్ గ్రామ్ గోల్డ్కి అయితే మనకు ఈ మెథడ్ యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఇంకొక పొంగు వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం మళ్ళీ మూత క్లోజ్ చేస్తామంటే మనకు తొందరగా పొంగొస్తుంది. మంట హైలోనే ఉంచుకోవాలండి. మనము సిమ్లో పెట్టుకున్నాం కదండి, మళ్ళీ హైలో ఉంచుకున్నామంటే మనకు మళ్ళీ పొంగు వస్తుంది. ఫస్ట్ పొంగు వచ్చినప్పుడు సిమ్లో పెట్టాం కదండి, మళ్ళీ పొంగు రావాలంటే మనము హైలో పెట్టుకోవాలి. విధంగా రెండు పొంగులు అయితే డెఫినెట్గా రానివ్వాలి. ఇక స్టవ్ని ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఈ విధంగా చైన్ని సపరేట్ చేసుకుందామండి. డెఫినెట్గా మీరు ఈ మెథడ్ని ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, చాలా కాలుతూ ఉంటుంది ఇది, డైరెక్ట్ మీరు తగలొద్దండి. ఒక నిమిషం పాటు అలా పక్కన పెట్టేస్తే మనకు ఇమ్మీడియట్గా చల్లారిపోతుంది, పొగలు వస్తుంది. చూస్తున్నారు కదా, మంచిగా కలర్ అయితే మనకు మెరుగు పట్టుకుంది. చూస్తున్నారు కదా, కొద్దిసేపటికి ఇది చల్లారిన తర్వాత దీన్ని మనం ట్యాప్ కింద క్లీన్ చేసుకోవచ్చండి. నార్మల్గా నార్మల్ వాటర్ ఉంటాయి కదండి, ట్యాప్ వాటర్, వాటితోటి మనము చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఎక్సెస్ ఏమైనా కలర్ ఉంటే, ఎల్లోయిష్ కలర్ ఏమైనా ఉంటే మనము క్లీన్ చేస్తే పోతుందండి. ఎక్కువ ఎల్లోయిష్ కలర్ లేకుండా గోల్డ్ కలర్లోకి కనపడుతుందండి. ఎక్సెస్ కలర్ ఏమైనా ఉంటే కనుక ఈ విధంగా పోతుందనమాట. మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేశారంటే సెకండ్ టైం దీన్ని సేమ్ ఇదే విధంగా ట్యాప్ కింద ఎల్లోయిష్ కలర్ అనేది అస్సలు ఎల్లోయిష్గా మనకు కనపడకుండా చక్కగా గోల్డ్ కలర్లో కనపడుతుంది. ఈ విధంగా మనకు గోల్డ్ కలర్లోనే ఉందండి, సేమ్ ఇది గోల్డ్ దానిలాగా ఉంది. మళ్ళీ మీకు ఏమైనా కొద్దిగా ఎల్లోయిష్గా ఉంది అనుకున్నట్లయితే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోండి. పక్కన పడేయకుండా మళ్ళీ మనం ఈ విధంగా మెరుగు పెట్టుకొని చక్కగా వీటిని మళ్ళీ మళ్ళీ యూస్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, కలర్ ఏమీ రావట్లేదు ఎల్లోయిష్గా, మంచిగా కలర్ అయితే ఎంత చక్కగా ఇప్పుడే షాప్ నుంచి కొని తెచ్చిన దానిలాగా ఎంత బాగా మెరిసిపోతుందో. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఎలా ఉందండి మన మెరుగు పట్టుకున్నటువంటి చైన్. స్టార్టింగ్లో చూసారు కదా ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనం ఎలాంటి ఫంక్షన్స్కైనా ఇది వేసుకొని పోతే రియల్గా గోల్డేనా అని అనుకుంటారు.
పక్కన పడేయకుండా ఈ విధంగా మళ్ళీ మళ్ళీ మనము చక్కగా వీటిని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. నేను పెట్టిన వీడియో మీకు వస్తుంది. దగ్గర నుంచి చూస్తున్నాను చూడండి, మధ్యలో కూడా డిజైన్ మధ్యలో కూడా ఎంత చక్కగా మెరుగు పట్టుకుందో. ఓన్లీ పై పైన మాత్రమే కాకుండా మొత్తం చైన్ అంతా కూడా మనం మధ్యలో కదపలేదు కదండి flame. Bye friends, see you next video. Love you all.